జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. కోడుమూరు నియోజకవర్గానికి విచ్చేసినటువంటి ప్రజలకి, ప్రతి ఒక్కరికి, రైతులకి నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన నియోజకవర్గానికి వచ్చినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఎమ్మెల్యేస్కి, పత్తికొండ ఎమ్మెల్యే గారికి, అలాగే జయనాగేశ్వర రెడ్డి అన్న గారికి, ఆలూరు ఇన్ఛార్జ్ రాజేంద్ర రెడ్డి, ఆలూరు ఇన్ఛార్జ్ జ్యోతమ్మ గారికి, అలాగే మంత్రాలయం ఇన్ఛార్జ్ రాజేంద్ర రెడ్డి అన్న గారికి, ప్రతి ఒక్కరికి, కలెక్టర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన నియోజకవర్గంలో ఎక్కువగా ఉల్లి సాగు చేస్తారు. మన రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలోనే అత్యధికంగా ఉల్లి పండించే జిల్లా ఏదైనా ఉందంటే అది మన జిల్లా కర్నూలు జిల్లా మాత్రమే. దాంట్లో ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఎక్కువగా పండిస్తారు. మన నియోజకవర్గానికి దాదాపుగా 27 కోట్ల రూపాయల రావడం జరిగింది. అంటే ఇంత భారీ ఎత్తున మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు రైతాంగం ఎక్కడ నష్టపోకూడదనే ఒకే ఒక్క భరోసాతో, ఆర్థికంగా ఆదుకోవాలనే ఒకే ఒక ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి హెక్టార్కి 50,000 రూపాయలను అందించడం జరుగుతుంది. అంటే ఈ యొక్క మన ప్రభుత్వం ఎంతరాన సంక్షేమం, అభివృద్ధిని ఎంతరాన ఆకాంక్షిస్తుందో మీరే అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే మన కాన్స్టిట్యున్సీ దాదాపుగా 40 సంవత్సరాల నుంచి ఇంతవరకు గెలవలేదు. 2024లో మన విష్ణువర్ధన్ రెడ్డి గారి సహకారంతో మన యొక్క నియోజకవర్గంలో 40 సంవత్సరాల తర్వాత ఈ యొక్క మన టీడీపీ పార్టీ గెలిచింది. అందులో నేను ఉండడం చాలా సంతోషకరం. అంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉండి ప్రతి ఒక్కరి సమస్యను విని తీర్చే వ్యక్తి. ఆయన 40 సంవత్సరాలుగా తన జీవితాన్ని సాక్రిఫైస్ చేశాడు ఈ యొక్క కాన్స్టిట్యున్సీ కొరకి. కాబట్టి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 40 సంవత్సరాల తర్వాత గెలవడం అంటే అంత ఆషామాషి కాదు. ప్రతి ఒక్కరూకి మా యొక్క నియోజకవర్గ ప్రజలకి నా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఖరీఫ్ సీజన్లో వర్షాలు బాగా పడడంతో ఈసారి బాగా పంటలు కూడా పండాయి. కానీ పంటలు పండడం వల్ల దిగుబడి ఎక్కువ రావడంతో మనకి గిట్టుబాటు ధర లేకపోయింది. కానీ అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఈసారి నష్టపోకుండా ఊరికే ఉండాలనే కాన్సెప్ట్ తోటే మనకి రైతులని ఆర్థికంగా ఆదుకోవాలని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులకి ప్రత్యేకంగా మీరు ఆదరించిన ఆదరాభిమానాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. రైతులకి న్యాయం చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో రైతులు ఎక్కువ నష్టపోకుండా ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు మంచి చేయడం జరిగింది. రైతు సమస్యలకు వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే భవిష్యత్తులో ఉల్లి ధరలు తగ్గినప్పుడు రైతులు ఉల్లిని అమ్ముకోకుండా అమ్ముకోవడానికి మా జిల్లాలో ఏసీ గోడౌన్స్ నిర్మించవలసిందిగా మంత్రివర్యులను కూడా అడగడం జరుగుతుంది. అలాగే కోడుమూరు నియోజకవర్గంలో సుమారుగా 8,890 మందికి 28 కోట్ల రూపాయల మంజూరు, అంటే దాదాపుగా 27.5 కోట్ల రూపాయలు. కర్నూలు జిల్లాలో సుమారుగా 31,352 మందికి 99.92 కోట్లు, అంటే జిల్లాలోనే అత్యధికంగా రావటం చంద్రబాబు నాయుడు గారికి కర్నూలు జిల్లా తరపున, నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. రైతుల సమస్యలను సమిష్టిగా పరిష్కరిస్తే స్థిరమైన వ్యవసాయం అభివృద్ధి సాధ్యమవుతుంది. అలాగే ఈ సంవత్సరం భారీ ఎత్తున వర్షాలు పడడం వల్ల జలాశయాలు నిండాయి. జలాశయాలు నిండిన తర్వాత మా యొక్క చెరువులు ప్రతి ఒక్కటి నింపుకోవడం కూడా జరిగింది. కాబట్టి ఇంకా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రం బాగుంటుందని గత పాలకులు దాదాపు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఎడారి చేయడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా, అలాగే విద్య, వైద్యం, ఉపాధి రంగాలను అన్నిటినీ ఆదుకోవాలంటే ఒకే ఒక్క నాయకుడైతే బాగుంటుందని చెప్పి ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వమైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని విశ్వసించి మన రాష్ట్రానికి అంటే దాదాపు 164 సీట్లను భారీ ఎత్తున గెలిపించడం జరిగింది. వారికి డిపాజిట్లు రామచంద్ర నాయుడు గారు ఎక్కడున్నా రావాల్సిందిగా స్టేజ్ మీదకి కోరుకుంటున్నాను. అలాగే 11 సీట్లకే పరిమితమయ్యారు. ఈ రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం జరిపినటువంటి వ్యక్తి ఎవరైనా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలా ఎంతో ఈ రాష్ట్రాన్ని మద్యం అలాగే ఇసుక మాఫియాలతో దోచుకుని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీల నిధులని సర్వం దోచేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రాన్ని సర్వం దోచేసి మళ్ళీ కళ్ళబల్లి మాటలతో ఇప్పటికో ఎంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, మా కూటమి ప్రభుత్వం మీద ఇంతరాన అభివృద్ధి చేస్తున్నా కూడా బురద జల్లుతున్నటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ లీడర్ అయినటువంటి, అంటే ఆ ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు వాళ్ళ యొక్క నాయకులు. కాబట్టి వారి యొక్క కళ్ళబొల్లి మాటలకి పడకుండా ఖచ్చితంగా ఈసారి మనము ఇంత ఘన విజయం సాధించాం. ముందు ముందు కూడా ఇంకా ఎంతో అద్భుతంగా మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రాష్ట్రానికి మన నారా చంద్రబాబు నాయుడు గారే దిక్సూచని ఈ సభాముఖంగా సవినయంగా రైతుల ముందు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేసి, విష్ణువర్ధన్ రెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర సీట్ ఇప్పించి నాకు ఇంతరాన ఈ యొక్క గౌరవాన్ని ఇప్పించినందుకు దానికి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నా యొక్క చిన్న స్థాయి నుండి, అంటే ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని నన్ను ఈరోజు ఎమ్మెల్యేగా చేసి ఒక అసెంబ్లీ స్థానానికి పంపించడం అంటే అంత ఆషామాషి కాదు. కాబట్టి ఆయనకి ధన్యవాదాలు. ముఖ్యంగా మినిస్టర్ గారికి ముఖ్యంగా సవినయం చేయడం ఏంటంటే, మా కాన్స్టిట్యున్సీ సార్, మా కాన్స్టిట్యున్సీలో ఎక్కువ శాతం నిరుద్యోగం, అలాగే ఉపాధి